హాయ్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను లక్ష్మిని. ఈరోజు వచ్చేసి మనం డ్రై ఫ్రూట్ లడ్డు చేసుకుంటున్నాము. ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. అలాగే మీరు కానీ చేసుకొని తిని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. స్టవ్ వెలిగించుకొని అలాగే ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని, ఆ తర్వాత వచ్చేసి మరొక పెన్ స్టవ్ వెలిగించుకొని అందులో ఇంకొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో మకానా వేయించుకొని, అలాగే శనక్కాయ గుండ్లు అవి కానీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది మీకు చూపించేదానికి వేయించుతున్నాను. అవి మిక్సీ పట్టుకోవాలండి పౌడరు. తర్వాత వచ్చేసి ఇందులో బాదం పప్పు కట్ చేసుకున్న బాదం పప్పు, అలాగే కట్ చేసుకున్న జీడిపప్పు, తర్వాత వచ్చేసి మన ఇష్టం అండి డ్రై ఫ్రూట్స్ ఎన్నైనా వేసుకోవచ్చు. అన్నీ దోరగా వేయించుకొని గోల్డెన్ కలర్ వచ్చేటట్టు తక్కువలో పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మన స్వీట్నెస్కు ఖర్జూరం అండి. ఖర్జూరం లేదనుకుంటే బెల్లం పొడి అయినా వేసుకోవచ్చు. అన్నీ అలా బాగా కలుపుకొని స్టవ్ కట్టేసి ఆ తర్వాత మనం వేయించుకున్న మఖానా పౌడరు, తర్వాత వచ్చేసి పల్లీల పౌడరు, ఉంటే నూగులు అన్నీ వేయించుకొని అన్నీ పౌడర్ లాగా వేసుకోవచ్చు, లేదంటే అలాగే వేసుకొని చేసుకోవచ్చండి. అలా అన్నీ చల్లార పెట్టుకోవాలి. వేడి మీద అయితే ఉండజుట్టం రాదు కదా. అలా మనకు నచ్చిన కాడికి చేసుకొని మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో అలాగే ఒక కామెంట్ రూపంలో తెలియపరచండి. నాకైతే ఇలా వచ్చినాయండి. మీకు షేర్ చేసుకొని చూసి ఎలా వచ్చినాయో చెప్పండి. నమస్తే ఫ్రెండ్స్.